జై శ్రీరామ్. ముందుగా ధర్మపురి ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. నిన్నటి సమావేశంలో మన ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ వీపు లక్ష్మణ్ కుమార్ గారు, మా భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంటు సభ్యులు కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్న గారిని, మా మిత్రులు బండి సంజయ్ గారు ఏది పడితే అదే మాట్లాడుతున్నారని, ధర్మ అలాగే తెలంగాణలో నూట పంతొమ్మిది సీట్లకు నూట పంతొమ్మిది అభ్యర్థులను ఖరారు చేసుకోమని చాలా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. దీనిని మా భారతీయ జనతా పార్టీ తరఫున చాలా వ్యతిరేకిస్తున్నాం. సో లక్ష్మణ్ కుమార్ అన్న గారు మాకు ఒక పెద్దన్న తీరా, అదే మా పెద్దన్న గారికి ఒక తమ్మునిగా మేము సలహా ఇస్తున్నాం. దయచేసి మీరు మాట్లాడేటప్పుడు కొంచెం సోయుండి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మీరు అభివృద్ధి పరంగా ఆయా నియోజకవర్గాల్లో తిరిగి తిరిగి అలసిపోయి మరి నిద్రమబ్బులో మాట్లాడుతుర్రా, మరి ఎప్పట్లా మాట్లాడుతుర్రో తెలియదు. దయచేసి మీరు నిద్రమబ్బు తేరుకొని భారతీయ జనతా పార్టీ గురించి కానీ భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి కానీ మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని మేము కోరుతున్నాము. మేము ఒకటి అడుగుతూ ఉన్నాము ఈ సమావేశం ద్వారా. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నిక ఎలక్షన్లో ఇరవై ఐదు మంది కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే పన్నెండు మంది మన సంతలో గొర్రెలు అమ్ముడు తిరిగారు, అమ్ముడు పోయారు. అలాగే మొన్నటికి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా మున్సిపల్ ఎలక్షన్లో ఏడుగురు కౌన్సిలర్లు గెలిస్తే అందులో ముగ్గురు పార్టీ చేంజ్ చేశారు. ఇది మీ పార్టీ యొక్క వ్యక్తిత్వం. అదే రెండు వేల పద్దెనిమిదిలో రాజాసింగ్ గారు ఒకే ఒక్కటి గెలిచాడు, ఇప్పటి వరకు ఏ పార్టీ చేరలేదు, the party Bharatiya Janata పార్టీలోనే ఉన్నాడు. అది మా భారతీయ పార్టీ యొక్క సిద్ధాంతం. అలాగే ఇప్పటి వరకు మీరు ఈ ఆరు గ్యారంటీలు వంద అబద్ధాలతో గద్దెకెక్కి ఇప్పటి వరకు ఆరు గ్యారంటీల గురించి ఆలోచించడం లేదు, దాని గురించి పునరాలోచన చేయడం కూడా లేదు. అలాగే బీజేపీ ఎక్కడుంది ఎక్కడుంది అంటున్నారు కదా, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు ఇప్పుడు. ఎనిమిది మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, రెండు ఎం ఎమ్మెల్సీలు ఎక్కడుందనే వారికి ఇది కనిపిస్తలేదా అని మేము అడుగుతూ ఉన్నాము. అలాగే మొన్నటికి మొన్న టీచర్ ఎమ్మెల్సీలకు మీ కనీసం మీ అభ్యర్థి లేడు. ఇప్పుడిప్పుడు హైదరాబాదు స్థానిక ఎమ్మెల్సీలో కూడా మీ అభ్యర్థి లేదు, కేవలం బీజేపీ ఎంఐఎం మాత్రమే పోటీ చేస్తుంది. ఇది పెద్దపల్లి పార్లమెంటు, మొన్నటి పెద్దపల్లి పార్లమెంటులో మీ ప్రాతినిధ్యం వహిస్తున్న ధర్మపురి నియోజకవర్గంలో బీజేపీ లీడ్ వచ్చింది, ఎనిమిది వేలకు పైపడిగా బీజేపీ లీడ్ వచ్చింది. అది మీకు ఓర్వలేక ఇలాంటి బీజేపీ పైన కానీ బీజేపీ నాయకులపై బురద చల్లడం మానుకోవాలని మేము కోరుతున్నాము. తెలంగాణలో బీజేపీ ఓటు శాతం క్రమక్రమంగా పెరుగుతుంది. మా భారతీయ జనతా పార్టీ కూడా కేవలం రెండు సీట్ల నుంచి ఇప్పుడు మూడు వందల సీట్లు వచ్చి మూడవసారి అధికారం చేపడుతుంది. అది ఒక్కసారి గ్రహించాలి. బీజేపీ పార్టీ మహాసముద్రం లాంటిది. మీ బీజేపీ పా మీ పార్టీ తీరా బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ ప్ర స్థాపించిన పార్టీలో మీరు గెలిచి దేశాభివృద్ధి గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. మా భారతీయ జనతా పార్టీ దేశం దేశభక్తి గల సామర్థ్యం ఉన్న వ్యక్తులు భారతీయ జనతా పార్టీ స్థాపించారు కాబట్టి ఇప్పటికీ దేశం కోసం ధర్మం కోసం ఆలోచిస్తూ సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో ప్రజలందరికీ సమన్వయం చేస్తూ మూడోసారి అధికారంలోకి వచ్చాము. అలాగే ఎమ్మెల్సీ హైదరాబాద్లో మీరు అనుకుంటున్నారు ఇప్పుడు చాలా గొప్పలు భుజాలు తట్టుకుంటున్నారు. మీరు ప్రజల ఓట్లు వేస్తే గెలవలేదు. టీఆర్ఎస్ మీద కోపంతో కేసీఆర్ పాలనపై వ్యతిరేక వచ్చి వాళ్ళను ఓడగొట్టారు తప్పించి మిమ్మల్ని ఎప్పుడు ప్రేమ కొద్దీ అబ్బా కాంగ్రెస్ వస్తే మా బతుకులు బాగుపడతాయని ఆలోచించి మీకు ఓట్లేలు. ఇది మాత్రం దయచేసి గ్రహించాలి. మేము అనవచ్చు లక్ష్మణ్ కుమార్ అన్న గారు, మీరు ఎన్ని సంవత్సరాల తర్వాత గెలిచారు, ఎన్నిసార్లు ఓడిపోయారు? పదేళ్ళ అధిక తెలంగాణ మా తెలంగాణ సోనియమ్మ ఇచ్చిందని గొప్పలు చెప్పుకుంటారు. మా తెలంగాణ అమ్మ సో సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తర్వాత మరి ఎందుకు గెలవలేకపోయారు? పది సంవత్సరాలు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, దీనికి కారణం ఎవరు? ప్రాబ్లం ఏది? కాబట్టి మీరు కూడా దయచేసి ఆచితూచి మాట్లాడాలని మేము కోరుతున్నాము. ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు, ధర్మపురి నియోజకవర్గంలో ఆరు గ్యారెంటీలు ఎవరికి అమలు చేశారు? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎవరికి ఇచ్చారు? పద్దెనిమిది సంవత్సరాలు నిండా ప్రతి అమ్మాయికి స్కూటీ మరి ఎవరికి ఇచ్చారు నియోజకవర్గంలో? ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం ఎటువైంది? రైతు భరోసా కింద కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు అన్నారు, మన నియోజకవర్గంలో ఎంతమందికి ఇచ్చారు? వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అని చెప్పారు, మరి ఎంతమంది వ్యవసాయ కూలీలకు ధర్మపురి నియోజకవర్గంలో ఎంతమంది ఇచ్చారు? క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నారు, అది ఒక్కరికి ఇద్దరికి తప్పించి మిగతా ఎవరికి రాలేదు. కానీ ఇప్పటి వరకు ఆ క్వింటాలకు ఐదు వందల బోనస్ అనే పేరు తప్పించి ఇప్పటికి ఎవరికి రాలేదు. రెండు లక్షల నియామకాలలో మన ధర్మపురి నియోజకవర్గంలో ఎంతమందికి నియామకాలు చేపట్టారు? ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి చేపట్టారు? అలాగే ప్రతి ఒక్క విషయంలో మీరు ఆరు గ్యారంటీలలో అన్ని అబద్ధాలతో గద్దెకెక్కారు. దయచేసి మీరు ఈ ఆరు గ్యారంటీలు ఎలా అమలు చేయాలో దాని మీద ఆలోచించింది కానీ ఇలా బీజేపీ పార్టీ పైన కానీ బీజేపీ నాయకుల మీద బురద చల్లడం మానుకోవాలి. మేము ఒకటే చెప్తున్నాము, ఆకాశం మీద చూసి ఉంచితే ఎవరి మీద పడుతుంది? మీ మీద పడుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీని కానీ, భారతీయ కార్యకర్తలు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులను కానీ విమర్శిస్తే అది మీకు ఏ విధంగా మీద ఆకాశం చూసి ఉమ్మి మీ మీద పడుతుందో సేమ్ అలాగే పడుతుంది. కాబట్టి దయచేసి మీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడి, ఏ పార్టీ అయినా మీరు ఈరోజు అధికారం ఉంటారు, రేపు ప్రతిపక్షం కావచ్చు, మేము అధికారం కావచ్చు, పార్టీకి పార్టీ గౌరవించుకోవాలి, నాయకులు నాయకులు గౌరవించుకోను, అదే రాజకీయం. కాబట్టి ఇప్పటికిప్పటి ఎలక్షన్లు జరిగినా కూడా మా భారతీయ జనతా పార్టీకి ఓట్లేస్తారు, తప్పించి లేదు. దినదినాన జ భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చెందుతుంది. అది ఓర్వలేక మీరు ఇలా వ్యంగ్యంగా మాట్లాడడం, ఇలా బురద చల్లడం మానుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే లక్ష్మణ్ కుమార్ అన్న గారు, మీరు సంవత్సరంన్నర నుంచి అవుతుంది సంవత్సరంన్నర పాలనలో ధర్మపురి ఏం అభివృద్ధి చేశారని మేము అడుగుతున్నాం. ఒక్కటి చూపించండి. అది ఆరు గ్యారంటీలు అమలు పెట్టి ఇలా ప్రతి వేరే పార్టీలను పార్టీల నాయకులను విమర్శించుకుంటూ టైంపాస్ చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా ఈ ఆరు గ్యారంటీలు ఏమ ఎలా అమలు చేయాలి, ఎలా నియోజకవర్గాల్లో లబ్ధి చేయాలనే విధం గురించి ఆలోచించి ముందుకెళ్ళాలని కోరుతున్నాను. ఇందులో ఒక చిన్న సోషల్ మీడియా ద్వారా కూడా మీ కార్యకర్తలు ఇష్టమనుసారం పెడుతురు, అది మానుకోవాలి. ఈరోజు మీ కార్యకర్తలు అధికార పక్షంలో కావచ్చు, రేపు మేము కావచ్చు, కానీ అది కాదు. ప్రతి ప్రతి విషయం మీద మా ప్రతి విషయం మీద ప్రతి సమస్య మీద మేము చేశాము అని చెప్పుకోవాలి. మేము ఓట్లేసింది ఎందుకు మీకు? ఇది ప్రతి పార్టీ మీద ప్రతి నాయకుల మీద బురద చల్లడం కోసమే మీకు ఓట్లేసామా? ఓట్లేసినాం కాబట్టి ప్రతి ఒక్క ఓటేసి మాకు హక్కు ఉంటుంది కాబట్టి ఓట్లేసినందుకు మీరు ధర్మపురి నియోజకవర్గాన్ని ఆరు గ్యారంటీలు అమలు చేసి ప్రతి ఒక్క విషయం మీద మీరు చర్చించి ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఇప్పుడు రానున్నది రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి. ఇప్పుడు మరి పుష్కరాలు అటు ఇంకా రోడ్లు ఎక్కడ పడితే అక్కడ రోడ్లు ఎక్కడ వ్యవస్థ అవస్థల పాలే ఉన్నది. మరి రోడ్లు ఎప్పుడు వేస్తారని మేము అడుగుతున్నాము. మొన్నటికి మొన్న ఇక్కడ ఆదిలాబాద్లో గూడెం గురించి తీశారు. మరి రేవంత్ రెడ్డి గారు మరి ధర్మపురి టెంపుల్ గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు? మరి మీ అసమ ఇది దీనికి కారణం మీ అసమర్థ పాలనే. వెంటనే పుష్కరాలకు నిధులు కేటాయించి పనులు ప్రారంభించవలసిందిగా మేము కోరుతున్నాము. ఏదున్నా ఆతు ఏదున్నా మేము ఒక్క మీద మాట్లాడతాం. ఒక్కసారి దయచేసి అందరూ మన లక్ష్మణన్న కుమార్ గారికి వినిపించేద్దాం. మరి ఇప్పుడు ఏ కార్యక్రమంలో ఒక్కసారి మనందరం జై శ్రీరామ్ తోటి ఈ పదం ఆయనకి వినిపించాలని చెప్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఇప్పుడు నూట పంతొమ్మిది స్థానాలకు అభ్యర్థులు లేరన్న అంశం మీద మాట్లాడారు కదా. ఇప్పుడు రానున్న మున్సిపాలిటీ ఎన్నికలు, ఆ ఎన్నికల్లో మీరు పదిహేను స్థానాలకు మరి గతంలో చూసినట్టయితే ఎన్ని స్థానాలు పోటీ చేశారు? ఇప్పుడు పదిహేను పదిహేను స్థానాలు పోటీ చేస్తారా? మీ యొక్క ప్రణాళిక ఏ రకంగా ఉండబోతుంది?
మాకు గతం కంటే ఇప్పుడు చాలా మెరుగైంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు, మొన్నటికి మొన్న ఎంపీ ఎలక్షన్లో కూడా ఓటు శాతం పెరిగింది, ఎమ్మెల్సీ ఎలక్షన్తో ఓటు శాతం పెరిగింది. ఈసారి పక్కా పదిహేను వార్డులకు పదిహేను మేము పోటీ చేసి భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేయడం ఖాయంగా ఆలోచనతోటే పనిచేస్తున్నాము. ఖచ్చితంగా ఈసారి ప్రజల ఆశీర్వాదం మాకున్నది. ఎంపీ ఎలక్షన్లో కానివ్వండి, ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానివ్వండి, ఇప్పటికి ఇప్పటికీ ఎలక్షన్లు పెట్టినా భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి పనులను చూసి ఈసారి ప్రజలు ఓటేసిన సిద్ధంగా ఉన్నారు. దాన్ని మేము వినియోగించుకొని ప్రజలకు ఏ అవసరం ఉన్నా దాదాపు దగ్గర దగ్గర నాలుగు ఐదు నెలల నుంచి ధర్మపూర్లో ప్రతి ఒక్క సమస్య మీద మేము పోరాడుతున్నాం. అది మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగినా భారతీయ జనతా పార్టీకి ప్రజలు అనుకూలంగా ఉన్నారు. ఖచ్చితంగా మేము ఈసారి గెలుస్తాం. భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేసే విధంగానే మేము కష్టపడి పనిచేస్తాం.